రేషన్ బియ్యంతో బీర్ల తయారీ, అధికారుల తనిఖీల్లో సంచలన నిజాలు. పేదలకు ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతోందని ఎన్నో రోజులుగా వినిపిస్తున్న మాట. అయితే ఈ బియ్యాన్ని తిరిగి పాలిష్ చేసి మిల్లర్లు అమ్ముకుంటున్నారని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ బియ్యాన్ని బీర్ల తయారీ కంపెనీలకు తరలిస్తూ కోట్లు సంపాదిస్తున్నట్టు తాజాగా సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. బియ్యాన్ని నేరుగా తరలిస్తుంటే అధికారులు తనిఖీల్లో పట్టుబడతామనే భయంతో వాటిని మిల్లర్లకు నూకాగా మార్చేస్తున్నారు. అనంతరం తెలంగాణతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, కర్ణాటకలోని బేవరేజెస్ కంపెనీలకు సరఫరా చేస్తున్నారు. దొడ్డు బియ్యంలో అధిక శాతం గంజి ఉండడంతో మిగతా పదార్థాలతో కలిపి ఇది త్వరగా పులుస్తుంది. అంతేకాదు, ధర కూడా తక్కువ కావడంతో బీర్ల తయారీ కంపెనీలు వీటి కొనుగోలుపై ఆసక్తి చూపుతున్నాయి. పౌర సరఫరాల శాఖ తనిఖీల్లో విస్మయానికి గురిచేసే ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ దందా ఉమ్మడి వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో ఎక్కువగా సాగుతోంది. వరంగల్ జిల్లాలోని నర్సంపేట, కేసముద్రం, గూడూరు, చెన్నారావుపేట్, నెక్కొండ, దుగ్గొండి ప్రాంతాల్లో చాలా మిల్లర్లు గుట్టు చప్పుడు కాకుండా రాత్రి వేళల్లో రేషన్ బియ్యాన్ని నూకగా మారుస్తున్నారు. బోధన్ డివిజన్లో 3 మిల్లులు, నిజామాబాద్ డివిజన్లో 2, ఆర్మూర్ డివిజన్లో ఓ మిల్లులో బియ్యాన్ని నూకగా మారుస్తున్నట్టు గుర్తించారు. ఈ దందాలో దళారుగా ఉన్న వారిలో ఎక్కువ మంది రౌడీ షీటర్లే ఉన్నారని ఓ పోలీస్ అధికారి తెలిపారు. ప్రభుత్వం అందజేసే రేషన్ బియ్యాన్ని లబ్ధిదారుల నుంచి కిలోకు 10 చొప్పున కొనుగోలు చేసి మిల్లర్లకు 15 నుండి 18 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. ఈ బియ్యాన్ని మిల్లర్లు నూకాగా మార్చి బీర్ల కంపెనీలకు డిమాండ్ను బట్టి 25 నుంచి 35 రూపాయల చొప్పున అమ్ముతున్నట్టు అధికారులు గుర్తించారు.